హలో హాయ్ వ్యూయర్స్, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. సో ఫస్ట్ వినాయకుని అడంగతోనే వీడియో స్టార్ట్ చేశానండి. సో ఇలా చిన్న వినాయకుని అయితే తెచ్చుకున్నామని స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడే. సో ఇలా నేను చిన్న డెకరేషన్తో అలా స్టార్ట్ చేశానని, సో నాకు ఉన్న అందుబాటులో. సో ఇలా మొత్తం పసుపు రాసి కుంకుమ పెట్టానండి. సో ఇలా మొత్తం మనము స్వామి అలంకరణ సామాన్లు అన్నీ ఇలా నేను అన్నీ ఇలా అన్నీ పెట్టానండి స్వామి పక్కన. సో మీరు కూడా ఎలా చేశారు ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో లాస్ట్ ఇయర్ మిస్ అయ్యిందండి స్వామి. ఇంట్లో స్వామి పూజ అయితే ఇలా చేసామండి. మొత్తం ఇలా భక్ష్యాలు చేసాము ప్రసాదంగా అయితే, కుడుములు భక్ష్యాలు ఆయనకి ఇష్టం అండి కుడుములు అయితే. సో ఇలా మొత్తం అంతా అలంకరించి మొత్తం ఆయన మమ్మల్ని మన ఇంట్లో స్వామి కూడా చేసామండి. పూజ అయితే అయిపోయింది. సో ఇదండి, ఇలా మొత్తం పూజ టెంకాయ కొట్టేసాము. సో జై గణేష జై గణేష జై జై గణేష అండి. సో చూడండి ఎంత బాగా చూస్తున్నాడు ఆయన. ఇది ఒక సంప్రదాయం అండి. ఒక చిన్న బొమ్మ తెచ్చుకొని మనము పండుగ రోజు పూజ చేసుకుని నెక్స్ట్ డే నిమజ్జనం చేసేదామండి. ఊర్లో స్వామి 3 డేస్ కానీ 5 డేస్ కానీ, సో మనం పూజ చేసేదాన్ని బట్టి వాళ్ళు ఉంచుతారండి ఊర్లో. మన ఇంట్లో స్వామిని అయితే ఇలా మనం నెక్స్ట్ డే నిమజ్జనం చేస్తామండి. సో ఇలా పూజ అయితే అయిపోయిందండి ఆ రోజు అంతా. తర్వాత అందరం కలిసి తిన్నామండి. నేను, మా అమ్మాయి, మా చెల్లి, అమ్మ, నాన్న అందరం తిన్నామండి. సో అందరం కలిసి ఇలా తిన్నాం, చాలా హ్యాపీగా అనిపించింది ఇలా తినేటప్పుడు అందరం కలిసి. చూడండి మా అమ్మాయి భక్షాలు ఇష్టంగా తింటుంది, చాలా బాగా చేసింది మా అమ్మ. చూడండి ఎంత బాగా తింటుందో. ఇలా నెక్స్ట్ డే అయితే స్వామిని నిమజ్జనం చేయడానికి రెడీ చేస్తున్నామండి. యాక్చువల్గా దూరం అని కవర్లో పెట్టేసుకున్నాము. దగ్గర అయితే మనం ఒక మంచి ప్లేట్లో కానీ అలా తీసుకుని వెళ్ళచ్చు, తల మీద పెట్టుకొని. మాకు కొంచెము ఇల్లు స్పేసెస్ అయితే ఉండదండి. సో మేము కొత్త ఇల్లు కడుతున్నాం. సో అందుకే ఇలా కొంచెం ఇలా ఉన్నామండి ఇబ్బందిగా. సో ఇలా స్వామిని అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాం, నేను, మా అమ్మాయి, మా సిస్టరు. మొత్తం స్వామి సామాన్లన్నీ మనం తీసేసుకొని పోతున్నామండి. నెక్స్ట్ పూజ చేసి మనం అక్షింతలు తల మీద వేసుకొని మనం స్వామికి దీపం పెట్టి తీసుకెళ్ళాలి. స్వామి దగ్గర ఆ రోజు రాత్రికి అయితే పూర్ణ కజ్జికాయలు పెట్టారండి. సో పూర్ణ కజ్జికాయలు, కలర్ రైస్, బట్ వీడియో సరిగా రాలేదు తీసేవాళ్ళు. సో ఇలా తిన్న తర్వాత డ్యాన్స్లు వేస్తాను చూడండి. మా చిన్నాన్న పిల్లలు చూడండి, మా తమ్ముళ్ళు అందరూ ఎంత బాగా చేస్తున్నారు డ్యాన్స్ స్వామి దగ్గర. సో ఈరోజు రాత్రి లాస్ట్ అండి. సో నెక్స్ట్ 3 డేస్లో స్వామిని పంపించేసాము మా ఊరు నుంచి. సో అదండి. సో ఇలా చేస్తూ ఉన్నారు, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
నెక్స్ట్ మేము చేసామండి, మేము మా సిస్టర్స్. చూడండి ఎలా చేసాము, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఏం చేసామో నేను చెప్తాను వీడియోలో. మేము మా పిల్లలు అయితే డ్యాన్స్ స్టార్ట్ చేసామని <laughs> నవ్వుతూనే ఉన్నారు. సో మాకు నవ్వొచ్చింది, చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. సో ఆ డిస్టర్బెన్స్లో మేము చేస్తూనే ఉన్నాం, బట్ కొంచెం డిస్టర్బ్ అయితే అయ్యామండి. సో డిస్టర్బ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ టైం అయితే చేసాము. సో బాగా నవ్విపిస్తున్నారండి. సో మళ్ళీ సెకండ్ టైం చేసాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ఇంకా స్వామి కాడ రంగాల్లో చూడండి ఎట్లా పూసుకుని ఇళ్ళ దగ్గర అంతా చూడండి ఎట్లా పూసుకున్నారు. ఆవులే.
అన్నీ కలిసి వచ్చాయం.
తల్లి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోసుకుని ఇళ్ళ కాడ అంతా గంధం. ఆమెను ఎత్తేలోపు మేమైతే వెళ్ళలేదండి, రంగులు అంతా పూస్తారండి. మా అమ్మ ఏడుస్తూ ఉంది రంగులు పూస్తుంటే. సో అందుకే ఇలా వెళ్ళాము. ఆమె అయితే పై బజార్కి వెళ్ళిందండి. సో మా ఊర్లో సంప్రదాయం ఏంటంటే మా కిందికి ఉంటుందండి కొంచెం మా ఇండ్లు. సో పైన ఇండ్లు ఉంటాయి. సో అక్కడ స్వామిని మా స్వామి అందరు కలిసి ఊరేగింపుకి వెళ్ళాలండి. సో అదండి. సో మా స్వామి వచ్చేంత వరకు మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరం వెయిట్ చేస్తాం. మా అత్తగారు, పిన్ని గారు, చెల్లి, అక్క, బావ అందరం వెయిట్ చేస్తున్నామండి. సో అదండి, ఎప్పుడు ఇలా జరిగేదే. చూడండి అందరు వెయిట్ చేస్తున్నారు పని ఎలా వదిలేసి. సో అదే అండి, వచ్చేలోపు మాకు రంగులతో ముంచేశారండి. మేమైతే ఫ్రెష్గా వెళ్ళాము, నేను, మా అమ్మ, మా సిస్టర్, సో మా పిన్ని అండి. సో ఈమె ఆర్గనైజేషన్ అండి, one of the organization Ramadevi పిన్ని. సో చాలా ఇష్టం అండి ఫెస్టివల్స్, బాగా ముందుగా వచ్చి అన్నీ చేస్తుంది, అందరికి హెల్ప్ చేస్తుంది.
కివి
సో మా అమ్మాయి రంగులు పూస్తారని ఎలా ఫీల్.
కివి ఏంది అందరు ఎట్ట పూసుకుంటారు? జేజీ వాళ్ళు, అవ్వాళ్ళు, అక్కాళ్ళు అందరూ. వచ్చందిరా జేజీ పోయినకి. కివి పండగమ్మా నీకు వద్దా? పుయ్యర్లే పుయ్యర్లే వద్దా? అట కప్పుకో వచ్చంది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోసుకున్నారో మా పిన్ని వాళ్ళు అందరూ ఎట్లా పోసుకుంటున్నారు చూడండి.
కివి ఏమ్మా ఏడుస్తున్నా? రంగు వచ్చి ఏం కాదులే, ఇటు తుడుచుకుంటే పోతుంది రంగు. ఇద్దో ఇటు తుడుచుకో తుడుచుకో అట్రా.
అదో చూడండి ఎట్లా పోసుకుంటున్నారు.
ఏమీ లేదా పిన్ని? పిన్ని లేదా? వరనే పొమ్మను.
సాకలు లేదు.
యాడ చచ్చిపోయింది తీసుకుంటారా వాళ్ళు?
చెప్పు రావని పిలుచుకుంటారు.
తీసుకుంటారా?
సాకలు అని చెప్పొద్దు.
మనీ ఎందుకు పిలిచినా అంటారు ఏమో అన్నా మన మీద పడకుండా.
అయితే వస్తున్నారండి, మేము వెయిట్ చేస్తున్నాం అందరము. సో అందరు స్వాములు వస్తారండి ఇప్పుడు. చూడండి ఎలా ఉన్నారో మా ఊరు స్వాములు. సో మీ ఊరు కూడా స్వాములు ఎలా ఉన్నారో ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. సో అందరు రంగులు పోసుకుంటూ స్వామి వస్తున్నారు. స్వామి దర్శనం చేసుకుని టెంకాయ కొట్టేటోళ్ళు టెంకాయ కొడతారండి పండుగ రోజు కొట్టినా కూడా. సో ఇలా అందరూ అండి వెయిట్ చేస్తారండి, ప్రసాదాలు ఇస్తారండి ఇప్పుడు అందరికీ, ఊళ్ళో అందరికీ ఇస్తారండి ఏ స్వామి దగ్గర అయినా. సో ఇదండి మా ఊళ్ళో అయితే 5 స్వాములు వచ్చారండి. సో మనకు 4 అదే నలుగురు స్వాములు అయితే కనపడతారండి. ఒక స్వామి కనపడదు, బట్ అది కొంచెం దూరము, నేను వెళ్ళలేకపోయాను. సో మా ఊరు నుంచి అయితే 5 స్వాములు అండి. సో చూడండి ఒకసారి అంతా నేను ఒరిజినల్ సౌండే పెడతాను, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
రంగుతో పాటు బురద కూడా పోసుకున్నారు చూడండి మా చిన్నాన్నగారు, మామగారు. సో ఇదేంటో మరి రంగు సరిపోలేదు, బురద కూడా పోసుకుంటున్నారు. వంకాయ బాంబులు అయితే పేలుస్తారండి, అదురుతుందండి మాకు కాలు అక్కడ వెళ్తుంటే మేము పైన బండ పైన నిలబడినా కానీ అదురుతుందండి. చూడండి ఎంత బాగా చేశారు. టపాసులు కూడా పెట్టారులేండి. అది చూడండి, మరి వైలేషన్ అనుకోకండి, కొంచెం అదొక కొంచెం సంతోషం అండి, అలాగ చిన్న సంతోషం. ఒకసారి చూడండి. అదే డప్పులు కొట్టేటైతే వేషాలు అయితే వేయలేదండి, రంగులు అండి ఎలా పూసారో చూడండి. సో మనం దూరం నుంచి చూస్తే రంగులు వేసినట్టు అవుతుంది చూడండి. ఇప్పుడు స్వామి మనం అయ్యా ఉన్నారు చూడండి, ముందర స్వామి దగ్గర మనం టెంకాయలు కొట్టేటోళ్ళు కొట్టచ్చండి. సో పండుగ రోజు కొట్టైనా మళ్ళీ కొడతారు చాలామంది సెంటిమెంట్గా. సో అలా కొట్టవచ్చు. ఇప్పుడు టెంకాయలు కొట్టి ప్రసాదాలు ఇస్తారండి అందుబాటు అయ్యేటోళ్ళందరికీ. చూడండి మా అత్త కొంచెం టెంకాయ ఇవ్వడానికి వెళ్తూ ఉంది. సో ఇంకో బ్యాచ్ అయితే వచ్చారండి. సో వీళ్ళు కొత్తూరులో ఉండేటోళ్ళు అందరూ మా వాళ్ళే అండి. సో మేము ఊర్లో ఉంటాము. సో కొత్తూరు కొంచెం దూరం వాళ్ళ స్వామితో పాటు వచ్చారండి. సో వీళ్ళు వచ్చారంటే ఇంకా రంగులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి, మళ్ళీ రంగుల హోలీ స్టార్ట్ అయిందండి వినాయక చవితికి. చూడండి ఒకసారి ఎంజాయ్ చేయండి. చూడండి ఇప్పుడు అబ్బాయిల డ్యాన్స్ కనపడుతుంది. మీకు డౌట్ రాలేదండి, అందరు అమ్మాయిలే చేస్తున్నారు ఇప్పుడు అబ్బాయిలని. సో చూడండి ఇప్పుడైతే చేస్తారండి అబ్బాయిలు. సో స్వామి దగ్గర అయితే వేయరు. సో ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా రంగులు సరిపోలేదని ఇంకా చల్లుకుంటూ ఉన్నారు చూడండి మా వాళ్ళు. చూడండి ఎలా చల్లుతున్నారో, ఇంకా ముంచేశారు. మా అమ్మాయి అయితే భయపడుతుంది వాళ్ళు కివి అని పిలుస్తానే. చూడండి ఎలా పోసుకుంటున్నారు అందరూ, బురద కూడా చల్లుకుంటున్నారండి. స్వాములు అయితే కదులుతున్నారండి. సో చాలా బాధగా ఉంది స్వామి పోతుంటే. సో స్వామి అప్పుడు రంగు చల్లుతారండి. సో అలా చల్లుకుంటున్నారు చూడండి. సో టపాసులు బాగా పేలుస్తున్నారు. చాలా బాధ వేస్తుందని, కానీ తప్పదు కదా, ఎన్ని రోజులు మన దగ్గర పెట్టుకుంటాం. చూడండి ఎంత బాగా పేలుస్తున్నారో. రంగులు అయితే ఆపట్లేదండి మా వాళ్ళు. సో ఈ సంతోషంలో మాట వాయిస్ అరుపులు అయితే పక్కా మాస్గా ఉంటుందండి చదువుకునే, కానీ ఆ సంతోషం అలా అనిపిస్తుంది మరి మన సొంత ఊళ్ళో ఇలా జరుగుతుంటే. సో చూడండి ఇప్పటి నుంచి ఓన్లీ సౌండ్స్ వస్తాయి, ఒకసారి చూడండి. రంగుల హోలీ జరుగుతుందండి. వెళ్తున్నారండి స్వాములు అయితే వెళ్తున్నారు. సో ఫస్ట్ స్వామి వెళ్ళింది, సో సెకండ్ స్వామి వెళ్తుందండి. సో అదండి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రసాదాలు అయితే ఇస్తారండి. పులిహోర ఇచ్చారు ఒక స్వామి దగ్గర, ఇంకో స్వామి దగ్గర పులిహోర. మేమైతే కేసరి చేసామండి. స్వామి అయితే సపరేట్గా డీజే తెచ్చుకున్నారండి వాళ్ళు సంతోషంగా. సో మరి అందరు కలిసి రావాల్సింది ఏదో మరి మాకైతే అర్థం కాలేదండి, బట్ ఎవరైనా ఒకటే కదా మనకు. సో వీళ్ళైతే డీజే సౌండ్తో వచ్చారండి. మా అమ్మ చూడండి రంగులతో ముంచిపోతుంది. సో ప్రసాదాలు అయితే ఇస్తున్నారు చూడండి, పులిహోర. సో పులిహోర అయితే ఇచ్చారండి. సో అదండి ఈ వీడియో. సో ఇంకా స్వామి వెళ్తున్నారు, లాస్ట్ స్వామి. సో మేము కూడా నేను ఇంటికి వెళ్ళి అందరం స్నానం చేయాలని అనుకుంటాము. సో చూడండి వెళ్తున్నారు, అందరం ఇంటికి వెళ్ళిపోతున్నామండి. సో అదండి, మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే ఛానల్ లైక్.